రెడ్ క్రాస్ యొక్క మాసబ్ ట్యాంక్లో బ్లడ్ సెంటర్ను మనం ప్రారంభించబోతున్నాం. దాని కార్యక్రమం తర్వాత మనం విజయభాస్కర్ గారిని సన్మానించుకున్న ప్రోగ్రాం ఉంటుంది. కాబట్టి ముందుగా చాలా రోజుల సంది చాలామంది సభ్యులు మనం ఏదన్నా పర్మనెంట్ ప్రోగ్రాం ప్రారంభించాలి, అత్యవసర పరిస్థితుల్లో అవసరం ఉన్నటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ఆలోచనతో ఈ యొక్క ఒక 5 సంవత్సరాల నుంచి కూడా మేము బ్లడ్ బ్యాంక్ గురించి మా సభ్యులందరూ కూడా, నేను సెకండ్ టర్మ్ అయినప్పుడు ఫస్ట్ టైం నుంచి కూడా మనం బ్లడ్ బ్యాంక్ పెట్టాలి పెట్టాలి అనే ఆలోచనతో ఆలోచిస్తున్నటువంటి సమయంలో మాకు మా సభ్యులతో పాటు ఈ యొక్క కోవిడ్ టైంలో మొదటిసారిగా బాలకృష్ణ గారిని మేము గురువుగా సన్మానించుకున్న తర్వాత మాకు ఈ యొక్క జిల్లా రెడ్ క్రాస్కు ఎన్నో సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఆ తర్వాత ఈరోజు ఏదైతే సన్మాన గ్రహీతగా ఉన్నటువంటి డాక్టర్ విజయభాస్కర్ గారు, వారు హాస్పిటల్లో సేవలు అందించకుండా ఎన్నో సేవా కార్యక్రమాల్లో ముందుండే వ్యక్తి. గవర్నర్ గారు అయ్యా మనం ఏ విధమైనటువంటి సేవా కార్యక్రమాలు చేద్దాం ఏంది అన్నప్పుడు మొదటిగా వారు 1,00,000 రూపాయల చెక్కును గవర్నర్ గారికి అందించి దాని ద్వారా మెడిసిన్స్ తెప్పించేసి ఎన్నో హెల్త్ క్యాంపులు చేయడం జరిగింది. అదేవిధంగా విన్నర్ ఫౌండేషన్ సభ్యుల యొక్క అధ్యక్షులు రఘు గారు, అడకపురి రఘు గారు, వారు అధ్యక్షులు. దానికి మనకు ఏదైతే ఫస్ట్ లాక్డౌన్లో భోజన కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు రైస్ కూడా మనం ఇస్తున్నప్పుడు 2 లక్షల రూపాయలు వాళ్ళు ఆ సమయంలో ఇచ్చేసి మనకు ఈ యొక్క భోజన కార్యక్రమానికి వారు సేవలు అందించినందుకు వారికి కూడా ప్రత్యేకమైన. ఇట్లా చెప్పబోతే చాలామంది ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. దాంట్లో భాగంగా మనకు ఈరోజు ఏదైతే బ్లడ్ బ్యాంకును చేసి శ్రీధర్ గారు మరియు డాక్టర్ విజయభాస్కర్ గారు చాలాసార్లు దీని మీద డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సీసా గారు కూడా, డాక్టర్ సీసా గారు కూడా సభ్యులుగా ఉంటూ ఈరోజు ఈ యొక్క బ్లడ్ బ్యాంక్ దాని యొక్క ప్రతి దాని విషయంలో ఇప్పుడు పర్మిషన్ కోసం కానీ మిగతా దాంట్లో కూడా వారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఇది ఒకసారి స్థిరంగా ఉందంటే ఎంతోమందికి మనం ప్రాణదాతలుగా కావచ్చు. తలసీమ పేషెంట్స్ కోసానికి ముఖ్యంగా ఇది అవసరం ఉందని దాంట్లో ఆలోచించాం. సెకండ్ టైం మాకు లాక్డౌన్లో పూర్ణశాంతి గారు, గాయత్రి గారు 100 మందికి రైస్ అనాథలకు ఇవ్వడం జరిగింది. వికలాంగులకు కూడా వారి ద్వారా ఇవ్వడం. అంటే ఈ విధంగా చాలామంది చాలా రకాలుగా, ఎందుకంటే మేము ఫస్ట్ లాక్డౌన్లో రైస్ మేము డిస్ట్రిబ్యూట్ చేయాలనుకున్నప్పుడు గవర్నర్ గారు పిలిపించినప్పుడు మా తాను జీరో బడ్జెట్ రెడ్ క్రాస్లో. కానీ ఆ తర్వాత మేము ఒక మెసేజ్ వాట్సాప్లో మెసేజ్ గవర్నర్ గారు ఈ విధంగా పెట్టినప్పుడు ఫస్ట్ టైం 41 days ఒక దీక్షగా 60 మంది వాలంటీర్స్తో మేము 70 లక్షలు, సుమారుగా 70 లక్షలటువంటి డబ్బులతో మేము 500 మందికి గాంధీ హాస్పిటల్ వారికి ఇచ్చాం. రైస్ కానీ ఒక 2000 రూపాయల కిట్టు గవర్నర్ గారి ఆదేశం ప్రకారం. ఆ విధంగా మిగతా మొత్తం 1400 మందికి మేము సప్లై చేయడం జరిగింది. దాంట్లో మా యొక్క కళావతి గారు, గురువు గారు ఇక్కడనే ఉన్నారు. వారి కాలనీలో కానీ వారు మిగతా అందరితో చాలా మటుకు వృద్ధులు, మహిళలు ఎక్కువ మటుకు హైదరాబాదులో, తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదులోనే మహిళలు ఎక్కువగా సభ్యులుగా ఉండడం, దీంట్లో కార్యవర్గంలో కూడా 50% సభ్యులుగా ఉండడం అనేది అరదు. ఎందుకంటే వాళ్ళు చేసే పనిని మనం ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాం. ఒక 80 years వృద్ధురాలు వచ్చేసి కూడా మేము చేస్తామండి, మేము ఎందుకు చేయొద్దు అని చెప్పేసి సహాయ సహకారాలు అందించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ విధంగా నడుస్తున్నప్పుడు ఈ విధంగా మాకు డాక్టర్ బాలకృష్ణ గారు కానీ డాక్టర్ విజయభాస్కర్ సార్ గారు ముందుండి దీంట్లో డాక్టర్ మధుబాబు గారు, చిక్లే గారు వీళ్ళందరూ కూడా మనం ఎటు తిరిగి ఒక బెడ్ బ్యాంక్ నిర్మిద్దాం ఎట్టి పరిస్థితులు అని చెప్పి ఆలోచనతో ముందుకొచ్చాం. దాన్ని కలెక్టర్ గారికి పర్మిషన్ తీసుకున్నాం. మా స్టేట్ ఆఫీస్ కూడా పర్మిషన్ ఇచ్చింది, ఎన్ఓసి కూడా వచ్చేసింది. కాబట్టి మనం అతి త్వరలో ఉగాది లోపల, కొత్త సంవత్సరం, తెలుగు కొత్త సంవత్సరం లోపల మనం బెడ్ బ్యాంకును ప్రారంభించబోతున్నాం. దానికి నేను, బాలకృష్ణ గారు, అనురాధ గారు, ఇంకా డాక్టర్ విజయభాస్కర్ సార్ అందరు కూడా మా చైర్మన్ దేశాయ్ ప్రకాష్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాం. వెళ్ళినప్పుడు అందరం కూడా కలిసి వెళ్ళినప్పుడు వారు స్పాట్లో 44 లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చేసి, మిగతా నేను కూడా మేము 15 లక్షలు అడిగాము అతన్ని, అయితే 4 లక్షలు ఇస్తే మిగతా కూడా మేము చేస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఇంకా చాలామందిని కూడా అడిగినప్పుడు చాలామంది కూడా ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఈ 1-2 డేస్లో వర్క్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. దాని విషయంలో మేము ఒక కొంత కమిటీని కూడా వేశాం. కాబట్టి ఆ కమిటీని ఈరోజు డిక్లేర్ చేసేసి ఆ కమిటీ ద్వారా కూడా మనం ఏం చేద్దామనే ఆలోచనతో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా చిరంజీవులు గారు, ఐఏఎస్ గారు, రిటైర్డ్ వారు కొన్ని అనివార్య కారణాల వల్ల ఈరోజు రాలేకపోయారు. ఆ తర్వాత దీంట్లో కమిటీలో సభ్యులుగా మా యొక్క జిల్లా వైస్ చైర్మన్ విజయ్ కుమార్ గారు కూడా వారు ఉన్నారు. వారు ఏ కార్యక్రమాల్లో కూడా ముందుండి ఎన్నో రకాల సహాయ సహకారాలు అందిస్తూ వారు పారిశ్రామికవేత్త, వారు కూడా చాలాసార్లు చాలా విషయాల్లో చక్కగా మాకు అందిస్తూ ఉన్నారు. ఇంకోటి క్యాన్సర్ డాక్టర్ వారు రాలే వస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా డాక్టర్ గీతా నాగశ్రీ గారు, అదేవిధంగా డాక్టర్ విజయభాస్కర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. వారు కూడా ఇప్పుడు దీంట్లో సభ్యులుగా ఉన్నారు. అదేవిధంగా అన్నంలు గారు మన యొక్క ఆడిటరు, వారు కూడా దీంట్లో ముందుకొచ్చారు. శివారెడ్డి గారు ఇండస్ట్రీవేత్త, అదేవిధంగా శ్రీతేజ సినీ యాక్టర్ వారు కూడా వస్తూ ఉన్నారు. ఇంకోటి నిఖిల్ రెడ్డి సారీ, వారు కూడా మనకు బ్లాక్ ఫంగల్స్ వారు 100కు పైగా బ్లాక్ ఫంగల్స్ ఇంజెక్షన్స్ కూడా వారు మనకి ఇచ్చారు. ఇంకా ఉన్నాయి. వారు బ్లడ్ బ్యాంక్లో వారు కూడా ఒక సభ్యులుగా మనం చేయడం జరిగింది. చిన్న వయసులో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, సేవా కార్యక్రమాలు చేస్తూ నేనున్నాను అని ముందుకు వస్తున్నటువంటి నిఖిల్ కూడా ఒకసారి అభినందనీయులు. అదేవిధంగా అనురాధ గారు ఇప్పటి వరకు వారు సుమారుగా గతంలో 10,000 మంది విద్యార్థులకు బెడ్ గ్రూపింగ్ చేయించడం జరిగింది. ఆ తర్వాత సుమారుగా 10 నుంచి 15,000 సంవత్సరానికి బెడ్ యూనిట్స్ను ఇప్పించినటువంటి ఘనత వారికి ఉంది. ఇంకోటి వారు కూడా చాలా చక్కగా కార్యక్రమాలు చేస్తూ మన యొక్క లాక్డౌన్లో కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా శివారెడ్డి గారు చెప్పాం. అదేవిధంగా మేము ఇంకా ఒక ముగ్గురిని మనం అనుకున్నాం. వారు అంటే పర్మిషన్ ఇంకా దొరకలేదు కాబట్టి మనం పేర్లు చెప్పలేకపోతున్నాం. గాయత్రి గారిని ఒకటి, సుజన గారిని, వారిని కూడా మేము కమిటీలో సభ్యులుగా అనుకున్నాం. వారు ఇంకా కొద్దిగా టైం మనం అది ఇంకా వాళ్ళని అడిగిన తర్వాత మేము దాన్ని పేరు డిక్లేర్ చేయాలనే ఆలోచనతో ఉన్నాం. కాబట్టి అదేవిధంగా డాక్టర్ సీసా గారు కూడా సభ్యులుగా ఉన్నారు. వారు ముందే చెప్పారు, ఎందుకంటే చాలా చక్కటి కార్యక్రమాలు చేస్తూ అలా ఇది చేద్దాం, అక్కడ పోదాం, వీటి దగ్గరికి పోదాం అనే ఆలోచనతో చేస్తున్నటువంటి వ్యక్తి మనకు లైసెన్స్ కోసానికి పూర్తి స్థాయిలో చేశారు. అదేవిధంగా ఏదైతే బ్లడ్ బ్యాంక్ ఏ విధంగా ఉండాలి, ఎన్ని కోణాలలో ఉండాలనే దాంట్లో వారి శ్రీమతి గారు మనకు ప్లానింగ్ కూడా చేయించి ఉచితంగా ఇచ్చారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు. ఎందుకంటే పూర్తిగా ఈ యొక్క బ్లడ్ బ్యాంక్ అయ్యేంత వరకు కూడా మనకు సమయం ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ వారిని రెడ్ క్రాస్లో హైదరాబాద్ దాంట్లో భాగస్వాములుగా ఉంటూ పనిచేయాలని చెప్పేసి ఆశిస్తున్నాము. ఇప్పుడు మొదటగా ఒక బ్లడ్ బ్యాంక్ దాంట్లో విషయంలో ఒక 10 నిమిషాల్లో కంప్లీట్ చేసుకున్నా, అంతలోపల బాబు మోహన్ గారు కూడా వస్తారు. మొదటగా విజయ్ కుమార్ గారు వారి యొక్క సలహా ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
విచ్చేసిన ప్రతి ఒక్క మనసున్న మనుషులందరికీ, వ్యక్తులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, చక్కటి మాట, ఒక మాటని షేర్ చేసుకునే అవకాశం ఇచ్చిన భీమిరెడ్డి సార్కి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారు, అంటే అసలు ఇంకా రెడ్ క్రాస్ సొసైటీ గురించి చెప్పడం కాదు, మనందరం చూస్తూ ఉన్నాం. కరోనా సమయంలో ఎంత సేవలు అందించారో తెలిసిందే. ఈరోజు ఇక్కడ ఇలా వచ్చాను అంటే మన మధుబాబు గారు ఇంట్రడ్యూస్ చేశారు నన్ను ఇక్కడ. కరోనా సమయంలో మాకు తోచిన హెల్ప్ గాయత్రి స్నేహితురాల ద్వారా చేశాము. ఈరోజు బ్లడ్ బ్యాంక్ అనేది ఎన్ని దగ్గరలో ఉన్నా, ఎన్ని సెంటర్లలో ఉన్నా, ఎంతమంది ఇస్తున్నా అయినా కూడా చాలా షార్టేజే ఉంది. రోజుకి ఎన్ని యాక్సిడెంట్స్ అవుతున్నాయో మనమందరం, అంటే అసలు మన మొబైల్ పట్టుకుంటే సెకండ్కి ఒకసారి మెసేజెస్ అవే వస్తున్నాయి, ఎమర్జెన్సీ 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 అని మెసేజెస్ వస్తున్నాయి. ఇలాంటి తరుణంలో ఇలాంటి ఒక బ్లడ్ బ్యాంక్ ఉండడం అనేది చాలా అవసరం. ఎన్ని ఉన్నప్పటికీ ఇంకా కూడా రావాలి, ఇంకా కూడా రావాలి. సో ఇలాంటి ఒక మంచి డెసిషన్ తీసుకున్న హైదరాబాద్ రెడ్ క్రాస్ సొసైటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మును ముందు ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, congratulations to all members. అలాగే ఈరోజు డాక్టర్ గారికి సన్మాన కార్యక్రమం, వారికి కూడా నా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ నేను మీ doctor Erram Purna Shanti Gupta, Sairam. Thank you sir.
నా వంతుగా నేను చేసే అయితే బ్లడ్ డొనేషన్ కాబట్టి అది రెగ్యులర్గా చేస్తాను. 63 టైమ్స్ ఇచ్చాను ఇప్పటి వరకు. ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలామంది కూడా గాయత్రీదేవి గారు కానివ్వండి, పూర్ణశాంతి గారు కానివ్వండి, ఇటు నిఖిల్ రెడ్డి గారు కానివ్వండి, అందరూ కూడా అడగగానే వాళ్ళు ముందుకు రావటం అనేది బ్లడ్ విషయంలోనే కాదు, కరోనా సమయంలో వాళ్ళు చేసింది మామూలుగా కాదండి. టీచర్స్కి రైస్ గ్రాసరీస్ ఇవ్వటము, అలాగే నిఖిల్ రెడ్డి అయితే తను యాంథరేషన్ ఆరో అప్పటికి 35,000 ఎంత ఉంది మార్కెట్లో రేట్ అండి, దానికి సంబంధించి అది కూడా ఫ్రీగా మనకి ఇవ్వడం జరిగింది. ఆ విషయంలో ఒక అనుసంధానకర్తగా నేను పనిచేస్తాను. ఎందుకంటే నాకైతే ఇది ఇష్టమైన సబ్జెక్టు. అవకాశం ఇచ్చినందుకు ఇంతకంటే నేను మాట్లాడలేను ఎక్కువగా. అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఓపికగా ఉన్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you.
Sir, మీరు నాకు ముఖపరిచయం లేరు, కానీ ఒక చిన్న విజ్ఞప్తి. అనాటమీలో జోడించేలాగా, బోన్స్ జోడించేలాగా సొసైటీలో ఉన్న కొన్ని భావాలను జోడించే ప్రయత్నం మనం చేయాలి. సో దానికని చెప్పి స్వచ్ఛందంగా వాలంటీర్గా మనమందరం ఇక్కడ ఉన్నాము. అండ్ ఇంకోటి, తలసీమియా ఈ పేషెంట్స్ నాకు 2008-9లో పరిచయం, సూసైడ్ ప్రివెన్షన్ ప్రోగ్రామ్.
ప్రతిరూపం రెడ్ క్రాస్ అని నిస్వార్థంగా ప్రజల హితం కోసం, ప్రజల సంక్షేమం కోసం పనిచేసేదే మన రెడ్ క్రాస్ సొసైటీ. అట్లాంటి దానికి నేతృత్వం వహిస్తున్నటువంటి భీమిరెడ్డి గారు ముఖ్యంగా ఈరోజు సన్మాన గ్రహీత, ఆల్ ఇండియా ఆర్థోపెడిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి అన్న డాక్టర్ విజయభాస్కర్ అన్న గారికి.
ఏం లేకుండా రావాల్సిందిగా
రామ్మోహన్ గారు. సో ఈరోజు మన ఇండియన్ రెడ్ క్రాస్ వారు మా అన్నయ్య విజయభాస్కర్ గారి సన్మాన కార్యక్రమం చాలా సంతోషం ఉంది. ఇలాంటి అవార్డులు ఇంకా మా అన్నయ్య ఎన్నో తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్నయ్య మంచి మనసున్న గొప్ప వ్యక్తి. ముఖ్యంగా కళాకారులకు అన్నతో పాటు కళాకారులు కూడా ఆదరిస్తూ కొత్త పుస్తకం కూడా చాలామందికి అంటే హెల్త్ కార్డు ఉన్న వాళ్ళు కూడా హెల్త్ కార్డు ఇచ్చి రీసెంట్గా ఒక క్యాంప్ కూడా పెట్టారు. దాని మూలంగానే అన్నయ్యని కొత్త శ్రీలో సన్మాన కార్యక్రమం జరిగింది. అలాంటి గొప్ప వ్యక్తి మా అన్నయ్య. ఇలాంటి అవార్డ్స్ ఎన్నో తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే ఇచ్చిన ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మాలాంటి వాళ్ళ.
తర్వాత క్యాంప్ వేరే ఆర్గనైజేషన్ ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా వినాయకుడు సాయి వినాయకుడు సాయి యాజమాన్యం కార్యక్రమం ఏదేమైనా రెడ్ క్రాస్ సొసైటీ కార్యక్రమాలు దీని ద్వారా ఒక సేవా కార్యక్రమం, ఎమర్జెన్సీ కార్యక్రమాలు. ఈ మధ్య కాలంలో భీమిరెడ్డి గారికి ఒక ఉత్తరం జ్ఞాపకం చేశారు. వారు 5,000 బ్యాగ్స్ ఈ మధ్య కాలంలో ఆర్టీసీ ఎంప్లాయీస్ ద్వారా ఇప్పించడం వారికి నిజంగా కలెక్ట్ చేసిన ఒకటే రోజు, అది కూడా ఒకటే రోజు ఆర్టీసీ ఎంప్లాయీస్ అందరికీ సత్యనారాయణ గారి సహాయక సహకారాలు అంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేయలేదు. కానీ భీమిరెడ్డి గారు వారి టీం కష్టపడి కార్యక్రమం చేశారు. అలాగే ఇదే సంవత్సరం రెడ్ క్రాస్ life time medical services.